ఇవాళ చిలకలూరిపేటలో ఈ ఆక్యుపేషన్స్ తీసేస్తామంటున్నారు, ఐదు అంటున్నారు, ఈ అంటున్నారు. రెండు మూడు రోడ్ల గందరగోళం చేశారు, పగలు కొట్టారు. మళ్ళా వాళ్ళ సొంత డబ్బులతో అదే మళ్ళా దానికంటే బ్రహ్మాండంగా వేసుకొని ముందుకొచ్చి ఇవాళ హాయిగా ఉంటున్నారు. కానీ పేద ప్రజల కడుపు కొడుతున్నారు. వాళ్ళు పేదవాళ్ళు, ఆ చోట ఏదో వ్యాపారాలు చేసుకునే వాళ్ళని చేశారు. మీరు హద్దు పెట్టుకొని వెనక వైపు తీసుకోవాల్సిన ఆలోచన లేకుండా ఇవాళ ఈ మున్సిపాలిటీ వాళ్ళు చేస్తుంది. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు ఒకసారి ఆలోచించండి. అలానే ఇవాళ ఇంకోటి, చిలకలూరిపేట విశ్వనాథ్ థియేటర్ ముందు విశ్వనాథ్ థియేటర్ వాళ్ళ కాంపౌండ్కి సుమారు ఇరవై ముప్పై అడుగుల are and B స్థలంలో లేదా మున్సిపల్ స్థలంలో ఉన్న కనీసం యాభై సంవత్సరాల పైబడిన చెట్టు, అక్కడ ఎంతమంది విశ్రాంతి తీసుకుంటుంటారు, బడి పిల్లలు వెళ్ళటానికి అక్కడే నిలబడతారు, బస్సుల కోసం నిలబడతారు. ఏదైనా ఈ ఎండాకాలం మరీ శుభ్రంగా ఉండే చెట్టుని ఇవాళ దారుణంగా నరికేశారండి. ఇవాళ దారుణంగా నరికేశారు. ఇవాళ ఆ నరికిన వాళ్ళని ఏం చేయాలనేది మీరు ఆలోచించండి. మున్సిపాలిటీ ఏం చేస్తుంది, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? చెట్లు నరకొద్దని చెప్తుంటే అరవై సంవత్సరాలు సుమారు యాభై పైబడిన చెట్టుని ఇవాళ ఆ విధంగా నరికేసి మొక్కలు చేసి అక్కడ కుప్పలేశారు. ఏమిటిది? ఏమి మున్సిపాలిటీ ఏం చేస్తుంది? లేదా మున్సిపాలిటీ వాళ్ళని కొట్టేశారా? చెప్పండి మీరు. ఇవాళ మేము ఎన్జిటి వాళ్ళకి కంప్లైంట్ చేయడానికి రెడీ అవుతున్నాం. మేము కంప్లైంట్ చేస్తాం. ఏది మీ ఆ చెట్లు నరికే దీన్ని మాత్రం మేము సహించము. మీరు ఈ ఈ చిరు వ్యాపారం మీద పడ్డారు, అది కాదు కావాల్సింది. అలాంటి చెట్టు నరుకుతుంటే కళ్ళు మూసుకొని ఉన్నారేందయ్యా? ఏం చేస్తున్నారయ్యా మీరు? ఈ చిరు వ్యాపారులను ఆ ప్లాస్టిక్ కవర్లను పెట్టారు, రెండు రోజులు హడావుడి చేశారు, డబ్బులు అందినాయి, వెళ్ళకుండా కూర్చుంటున్నారు. ఇదండి మీ మున్సిపాలిటీ పని. ఏందండి మీరు చేస్తున్నది? మున్సిపాలిటీ కాదు, అధికారులు కాదు, ఎవరైనా సరే దీన్ని స్పందించకపోతే ఎన్జిటి వాళ్ళకి ఇప్పుడే కంప్లైంట్ చేస్తున్నాం. చాలా మీ ఇష్టం. ఇక దీని గురించి మీరు చర్య తీసుకుంటారా? పేద ప్రజలు ఏమవుతారు? ఆ నరికినోడిని నరికేయాల్సి. అంత మంచి చెట్టుని నరికేమని చెప్పింది ఎవరు? నరికింది ఎవరు? మీరు తేలుస్తారా, తేల్చరా? ఏం చేస్తారో చూద్దాం.